చేయడం ఇలాంటివి ఉంటాయి కాబట్టి అన్ని జంక్షన్స్లో right from Ichchapuram to Paidi Bhimavaram వరకు కూడా మెయిన్ మెయిన్ జంక్షన్స్ హైవేస్ పైన అన్నిటి దగ్గర పక్కాగా మనకి వెహికల్ చెకింగ్ అనేది, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది పక్కాగా చేస్తున్నాము. అది ఆల్రెడీ మనం డిజైన్ చేసుకున్నాము. అది దయచేసి తాగి ఇంట్లో ఉండి సెలబ్రేషన్ చేసుకోండి, ఈవెంట్లో ఉండి సెలబ్రేట్ చేసుకోండి, తాగేసి వెహికల్స్ ఎక్కి మాత్రం డ్రైవ్ చేయకండి. దయచేసి మీ మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకరినిద్దరిని తాగొద్దని చెప్పండి, వాళ్ళని వెహికల్ డ్రైవ్ చేయమని చెప్పండి.
ఎంజాయ్ చేయమంటున్నారు, మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్.
ఖచ్చితంగా మీ మీరు ఎంజాయ్ చేయడం ఎంత ముఖ్యమో పబ్లిక్ని సేఫ్గా చూసుకోవడం మాకు అంత ముఖ్యం. ఓకే, అది ఎవరైనా సరే పక్కాగా. ఓకే, సెకండ్ థింగ్ ఏంటంటే నైట్ వన్ ఓ క్లాక్ తర్వాత అన్నీ బంద్, రోడ్డు పైన తిరగడం ఇవన్నీ బంద్. సో వన్ వరకు మనం అలో చేసుకుంటున్నాము విత్ ప్రాపర్ ప్రికాషన్స్ తోటి, ప్రాపర్ పర్మిషన్స్ తోటి అలో చేసుకుంటున్నాము, అది ప్రాబ్లం లేదు. ఈ వెహికల్ చెకింగ్ అనేది మాత్రం ఈ వెహికల్స్ దొరికినా పర్సన్స్ దొరికినా పక్కా అందరినీ రిమాండ్ పెట్టడమే, ఫైన్ వేసి వదలము, పక్కాగా చెప్తున్నాము. కోర్టుకి ప్రొడ్యూస్ చేసి రిమాండ్ పెట్టేయడమే, అందులో సెకండ్ థాట్ కూడా లేదు. Because we are very strict in that. మీరు సెలబ్రేషన్ చేసుకోవడం ముఖ్యమే, మీరు హ్యాపీగా ఆనందంగా ఉండడం ముఖ్యమే, బట్ అది తీసుకొని వచ్చి వెహికల్స్ని ఎక్కేసి మేము ఏదైనా మేము ఇబ్బంది పడతాం లేదా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడతామంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని మనము సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది కాకుండా అగైన్ I'm requesting, మీరు ఏ ఈవెంట్ అయినా కూడా ఎక్కడైనా చేసుకోండి, but with proper permissions, simple. Okay
Sir, auto vehicles వాళ్ళు డ్రైవ్ చేసేటప్పుడు బ్యాక్ ఏ వెహికల్ వస్తుందా, ఫ్రంట్ సైడ్ ఎవరు వస్తున్నారో వాళ్ళకి సంబంధం ఉండట్లేదు సార్. పాసింజర్ ఆపిన వెంటనే ఎక్కడ వాళ్ళ వెనక వెహికల్ వస్తుందా, సైడ్ వస్తుందా అన్నది చూసుకోవట్లేదు సార్. దానికి కొంచెం మీరు డైరెక్షన్ వాళ్ళకి ఇవ్వండి. అంటే మీరు శిక్షణ కార్యక్రమం పెడతారా, లేకపోతే మన ట్రాఫిక్ పోలీసులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమైనా చెప్తారా? దానివల్ల కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి సార్. మేజర్ అవుతుంది సార్. అంటే వాళ్ళు సడన్గా ఆపేస్తారు సార్, వెనక వచ్చిన వాడు పట్టుకుని కొడతారు సార్.
ఓకే, ఇంకేదైనా ఉందా అండి? Okay, thank you.
Lunch మన లంచ్.
చెప్పేసాను.